Welcome to Bird Media. నేను వైష్ణవి. ప్రఖ్యాత అంతర్జాతీయ విమానయాన సంస్థ బ్రిటిష్ ఎయిర్వేస్ వాళ్ల సిబ్బందిపైనే కఠినమైన కొత్త నిబంధనలు అమలు చేస్తోంది. అయితే కంపెనీ ప్రతిష్టని కాపాడటం, సిబ్బంది వృత్తిపరమైన రూపాన్ని నిలబెట్టడమే లక్ష్యంగా ఈ ఆంక్షలు విధిస్తున్నట్లు కూడా చెప్తోంది బ్రిటిష్ ప్రభుత్వం. అయితే ఇకపై పైలట్లే కానీ క్యాబిన్ క్రూ సభ్యులే కానీ యూనిఫామ్లో ఉంటే బహిరంగ ప్రదేశాల్లో కాఫీ, టీ లేదా శీతల పానీయాలు కూడా తాగకూడదు. ఒకవేళ పబ్లిక్లో ఉంటే గనక అవసరమైతే నీరు మాత్రమే తాగేందుకు అవకాశం కల్పిస్తోంది ప్రభుత్వం. అది కూడా ఇతరులకి పెద్దగా కనిపించకుండా జాగ్రత్తగా దాక్కొని తాగాలని సూచిస్తోంది. అయితే కాఫీ, టీ లేదా ఇతర పానీయాలు కావాలంటే గనక కేటాయించిన స్టాఫ్ రూమ్స్ లేదా కెఫెటేరియాల్లోనే సేవించాలని చెప్తోంది. దీన్ని ఓన్లీ పానీయాలకే పరిమితం చేయలేదు. సోషల్ మీడియా వాడకంపై కూడా కొత్త నిబంధనలు అమల్లోకి వచ్చాయి. సిబ్బంది లేఓవర్ హోటళ్లకు సంబంధించిన ఫోటోలు లేదా వీడియోలు ఇకపై సోషల్ మీడియాలో పోస్ట్ చేయడానికి వీల్లేదంటోంది. అధునాతన ఏఐ టూల్స్ ద్వారా ఫోటోల బ్యాక్గ్రౌండ్ను విశ్లేషించి హోటల్ లొకేషన్ను గుర్తించే అవకాశం ఉందని, కాబట్టి ఇది సిబ్బంది భద్రతకు ముప్పు అవుతుందని కంపెనీ స్పష్టం చేస్తోంది. అయితే ఇప్పటికే సోషల్ మీడియాలో ఏవైతే ఉన్న హోటల్ కంటెంట్ను కూడా వెంటనే తొలగించాలని చెప్తోంది. ఒకవేళ తొలగించకపోతే క్రమశిక్షణా చర్యలు తప్పవని కూడా హెచ్చరికలు జారీ చేసింది. ఇంతటితో ఆగలేదు. సిబ్బంది యూనిఫామ్లో విధులకి రావటం లేదా విధులు ముగిసిన తర్వాత నేరుగా ఇంటికి వెళ్ళటాన్ని కూడా నిషేధిస్తోంది ఇప్పుడు. అంటే ఎప్పుడైతే వారు డ్యూటీలో ఉంటారో అప్పుడు మాత్రమే వాళ్ళు యూనిఫామ్లో కనిపించాల్సి ఉంటుంది. మిగిలిన సమయాల్లో సాధారణ దుస్తులు ధరించటమే తప్పనిసరి. ఇక బ్రిటిష్ ఎయిర్వేస్ ఇలాంటి కఠినమైన మార్గదర్శకాలు జారీ చేయటం ఇదేం తొలిసారి కాదు. గతంలో కూడా యూనిఫామ్లో ఉన్నప్పుడే సోషల్ మీడియాలో ఫోటోలు పోస్ట్ చేయటాన్ని కూడా నిషేధించింది అప్పట్లోనే. ఇప్పుడు దాన్నే మరింత గట్టిగా నిబంధనలు అమలు చేస్తూ సంస్థ బ్రాండ్ ఇమేజ్ మరియు సిబ్బంది భద్రతని కాపాడటమే మా లక్ష్యమని ప్రకటిస్తోంది. అయితే ఈ ఆంక్షలపై సిబ్బందిలో కూడా అంతర్గతంగా విమర్శలు వస్తున్నాయి. తమ వ్యక్తిగత స్వేచ్ఛపై దెబ్బతీసేలా ఈ మార్పులున్నాయి అని కొందరు అసంతృప్తిని కూడా వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద ఇప్పుడు బ్రిటిష్ ఎయిర్వేస్ తీసుకున్న ఈ నిర్ణయాలు విమాన సిబ్బందికి కఠిన నియంత్రణలు తీసుకురాగా సంస్థ ప్రతిష్టను కాపాడటంలో ఎంతవరకు ఫలితాలు ఇస్తాయో అన్నది మాత్రం చూడాల్సిందే. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.